నమస్తే దోస్తులు, ఈ వీడియో బైక్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకు పనికొస్తుంది. చూడండి, గేర్ వేయంగానే స్టాండ్ వెళ్ళిపోతున్నది, మస్తున్నది కదా. ఇది మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఏ వెల్డింగ్ షాప్లోకి పోయి చెయ్యమన్నా కానీ చేసిస్తారు. బాగా పైసలేం కావు, 2 టాకాలు ఒక్క లావంటే 100 రూపాయలు తీసుకుంటారు. ఇట్లా చేసుకుంటే మీకు మస్తు ఫాయిదా ఉన్నది. ఎందుకంటే ఎప్పుడన్నా మర్చిపోయి స్టాండ్ తీయక అట్లనే పోయినప్పుడు ఏదన్నా స్పీడ్ బ్రేక్ల కన్నా కన్నా గుంతల కన్నా తట్టుకొని పడి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. మీరు ఇలా చేసుకుంటే మీరు స్టాండ్ తీసే అవసరం లేదు, గేర్ వేసేటప్పుడు అదే వెళ్ళిపోతుంది అన్నట్ల. మళ్ళీ మీరు ఏదన్నా ఆపినప్పుడు పొల్లగాళ్ళు బిల్లగాళ్ళు గేర్ వేసుకుంటా ఊకుంటారు, అట్లా గేర్ కూడా ఖరాబ్ అవుతుంది. ఇట్లా చేసినాకలా మీకు గేరు అస్సలే పడదు అన్నట్ల. ఎందుకంటే కింద స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ తీసేదాకా గేరు పడది, అట్లా కూడా మంచిగా ఉంటుంది. మళ్ళీ మీరు ఎప్పుడన్నా మర్చిపోయినా కానీ మీరు గేర్ వేసినప్పుడే స్టాండ్ వెళ్ళిపోతుంది అన్నట్ల. ఎట్లున్నది, మస్తు ఉన్నది కదా. మీ సేఫ్టీ కోసం అయితే మస్తు ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు చేయించుకోండి, మంచిగా ఉంటే లైక్ చేయండి, ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఎట్లున్నదో చెప్పు.